సినీ పరిశ్రమ తరపున రేపు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామని టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తెలిపారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను అల్లు అరవింద్తో కలిసి పరామర్శించారు. అనంతరం 2 కోట్ల పరిహారానికి సంబంధించిన చెక్కులను రేవతి భర్తకు అందజేశారు. ఈ సందర్భంగా దిల్ రాజు మాట్లాడుతూ రేపు ఉదయం 10 గంటలకు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అల్లు అర్జున్తో సహా అందరూ సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామని తెలిపారు. భేటీకి సంబంధించి ఇప్పటికే సీఎంఓ నుంచి కూడా అనుమతి లభించిందని తెలిపారు. ఈ సమావేశంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనతో పాటు ఇతర అంశాలపై సీఎంతో టాలీవుడ్ పెద్దలు చర్చిస్తామన్నారు.
అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం. ఎఫ్డిసి తరపున ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ 10 o'clock.